చంటి గారు, ఈరోజు కలెక్షన్ ఏంటండి?
ఈ ఫ్యాన్సీ ఐటమ్ అండి, పట్టు ఐటమ్ ఇది. లైట్ వెయిట్ ఐటమ్, చాలా బాగుంటుంది ఐటమ్ కూడా మనకి.
ఓకే.
శారీ కూడా ఓపెన్ చేద్దాం చూడండి. శారీ లుక్ అయితే ఇలా వస్తుంది మనకి. కింద బార్డర్ వస్తుంది ఐటమ్ అంతా కూడా మనకి. శారీ కూడా ఓపెన్ చేద్దాం.
ఓకే అండి. మంచి పింక్ కలర్ కి లెమన్ ఎల్లో షేడ్ వచ్చిందండి బార్డర్ అయితే. ఇది పళ్ళు అన్నమాట.
ఇది పళ్ళు అండి,
ఉమ్. బాగుందండి, చాలా బాగుంది శారీ.
ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ కూడా మీకు పళ్ళు పక్కనే ఇస్తాడు.
ఓకే.
స్మాల్ డిజైన్ వచ్చి ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఇది.
ఉమ్.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
ఓకే.
శారీ అంతా కూడా మనకి ఇలా పింక్ కలర్ వస్తుంది.
ఈ డిజైన్ వస్తుంది. ఉమ్. ఓకే.
శారీ కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ వస్తుంది శారీ కూడా మనకి.
మ్హూ.
ఇలా కలర్స్ కూడా వస్తుంది, చూపిద్దాం.
ఓకే అండి. బార్డర్ కూడా బాగుంది కలర్.
ఇవన్నీ కూడా దీనిలో కలర్స్ అండి.
ఓకే, ఇవన్నీ కలర్స్ వస్తాయి.
ఇవన్నీ కలర్స్ చూసారు, దగ్గర టెన్ కలర్స్ దాకా వస్తాయి ఐటమ్ ఇది వచ్చేటప్పుడు మనకి.
ఉమ్. బ్లూ, గ్రీన్. ఉమ్.
రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటుంది ఐటమ్ అయితే మనకి.
ఎంత అండి?
దీని కాస్ట్ వచ్చి మనకి సెవెన్ థర్టీ రూపీస్ పడుతుంది.
సెవెన్ థర్టీనా?
Seven thirty fresh item, damage item కాదు, మిస్ప్రింట్స్ ఏం కాదు, ఫ్రెష్ ఐటమ్ అనమాట. పెట్టుబడులకి వాటికి కూడా బాగుంటుంది ఐటమ్ అయితే.
ఓకే, కలర్స్ కూడా చాలా ఉన్నాయండి.
కాంట్రాస్ట్ కూడా కాంట్రాస్ట్ పళ్ళు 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 బార్డర్ వచ్చింది కదా, చూసారు కదా, బాగుంటుంది ఐటమ్ అయితే. లైట్ వెయిట్ కూడా ఉంటుంది శారీ అయితే, మన స్మూత్ వస్తుంది క్లాత్ అయితే మనకి. రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది, మన సెవెన్ థర్టీకి వస్తుంది, only seven thirty.
ఉమ్, అవును. Seven thirty rupees only. Okay, next collection ఏంటండి?
ఈ డిజిటల్ ప్రింట్ అండి.
మ్హూ.
ఈ డిజిటల్ ప్రింట్ వచ్చేసి మనకి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ఇంత ముందు కూడా అమ్మే మన ఈ ఐటమ్ లో మనకి మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది.
ఓకే.
క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది ఐటమ్ అంతా.
ఉమ్.
జస్ట్ ఓన్లీ ఇది వచ్చేసి మనకి ఓన్లీ వైట్ మీద వస్తుంది డిజైన్స్ అన్ని కూడా మనకి.
మ్హూ.
ఇది కూడా చాలా క్లాస్ గా ఉంటుంది ఐటమ్. చూసారు కదా, శారీ లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
ఇదంతా కూడా పళ్ళు అండి మనకి.
ఇది పళ్ళునా?
ఇది పళ్ళు అండి.
ఉమ్.
శారీ డిజైన్ వచ్చేటప్పుడు మనకి ఆల్ ఓవర్ ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా మనకి.
ఓకే, ఇలా బంచెస్ వస్తాయి.
చాలా వస్తాయండి, చాలా బాగుంటుంది, చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ కూడా మనకి.
ఉమ్. ఉమ్.
sarees కూడా చాలా బాగుంటాయి.
జార్జెట్ అండి, లేజర్.
ఇది లేజర్ మీద వస్తుంది క్లాత్, ప్యూర్ వస్తుంది, చాలా బాగుంటుంది ఐటమ్.
ఓకే. మ్హూ.
డిజిటల్ ప్రింట్స్ అన్ని ఓన్లీ వైట్ మీద వస్తాయి డిజైన్స్ అన్ని కూడా, కలర్ మ్యాచింగ్స్ అవి అన్ని కూడా.
ఓకే.
ఇది ఫ్రెష్ ఐటమ్ అండి, ఇది ఇది ఫ్రెష్ ఐటమ్.
మ్హూ. ఫ్రెష్. ఓకే అండి.
దీని బ్లౌజ్ కూడా వస్తుంది.
ఇది బ్లౌజ్ బాగుంది, చాలా స్మూత్ గా ఉంది, చాలా లైట్ వెయిట్ గా ఉంది, బాగుందండి, క్లాసీ లుక్ ఉంది.
ఇదైతే బ్లౌజ్ అండి.
ఎంత అండి ఇది ప్రైస్?
దీని కాస్ట్ వచ్చి మనం సిక్స్ థర్టీ రూపీస్ పడుతుందండి.
Okay, six thirty only.
Six thirty. దీంట్లో వచ్చి మనం సిక్స్ కలర్స్ వస్తాయి ఇట్లా వైట్ మ్యాచింగ్ తోనే.
కలర్స్ కూడా ఉన్నాయి.
మారుతాయి డిజైన్స్ కూడా మారుతాయి మనకి ఇట్లా.
మ్మ్హ్మ్. భలే ఉన్నాయండి sarees.
ఈ six colours chart అండి.
white base మీద వచ్చినాయి, చాలా బాగున్నాయండి. కాస్ట్ ఎంత అన్నారు?
సిక్స్ థర్టీ రూపీస్ అండి.
Six thirty rupees only.
Six thirty fresh item అనమాట.
Okay.
ఈ డ్యామేజ్ మిస్ప్రింట్స్ కాదు, అందువల్ల మనం సిక్స్ థర్టీ.
Okay.
దీంట్లో డ్యామేజ్ మిస్ప్రింట్స్ కూడా లాస్ట్ టైం అమ్మాయి మనం ఫోర్ హండ్రెడ్ లో. ఈ ఫ్రెష్ ఐటమ్ అనమాట, క్యాట్లాగ్ డిజైన్స్. ఈ ఫ్రెష్ ఐటమ్ ఓన్లీ వైట్ మీద వస్తాయి ఐటమ్ వచ్చి మనం సిక్స్ థర్టీ రూపీస్ పడుతుంది.
ఓకే.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఈ ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది, లెనిన్ స్టైల్ ఇదంతా కూడా ఐటమ్ మనకి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే,
శారీ ఓపెన్ చేద్దాం.
మంచి కలర్ఫుల్ గా ఉందండి.
ఇది లంగావని స్టైల్ అండి మోడల్స్ ఇవి.
ఓహో, ఓకే.
ఇదంతా కూడా పళ్ళు అనమాట మనకి. శారీ కూడా ఓవర్లుక్ చూపిస్తాం మీకు.
బాగుందండి. లోపల ఈ డిజైన్ వస్తుందా?
ఆ లోపల ఈ డిజైన్ వస్తుంది, లంగావని డిజైన్ కంటే హాఫ్ అది హాఫ్ ఇదే వస్తుంది మనకి.
ఓకే
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. బ్లౌజ్ కూడా మంచిగా వస్తుంది చూడండి.
ఓకే.
ఇదంతా బ్లౌజ్ అండి, ఇది డిజిటల్ బ్లౌజ్ వస్తుంది మనకంతా కూడా.
డిఫరెంట్ గా ఉంది.
డిఫరెంట్ గా చాలా బాగుంటుంది. పళ్ళు పాటు చూసారు కదా, ఇదంతా మనకి ఇది కట్టు చెంగులో ఈ డిజైన్ వస్తుంది అనమాట. హాఫ్ అది హాఫ్ ఇది కదండి. ఇది వచ్చే లోపల డిజైన్ అంతా ఇది వస్తుంది.
ఓకే.
మన ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ఇది వస్తుంది మనకి.
బాగుందండి. ఇదెంతండి?
ఇది కూడా రేట్ రీజనబుల్ గా ఉందండి. మనం వచ్చేసి సిక్స్ థర్టీకి వస్తుంది ఇది కూడా మనకి ఐటమ్.
ఇది కూడా సిక్స్ థర్టీ ఓన్లీ.
ఇది కూడా సిక్స్ థర్టీయే. దీనిలో కలర్ మ్యాచింగ్ కూడా మారుతా ఉంటాయి మీకు.
ఓకే.
దీనిలో వచ్చి మనకి ఇవి కూడా సిక్స్ కలర్స్ వస్తాయండి ఐటమ్ అయితే.
కలర్స్ డిజైన్స్ కూడా డిఫరెన్స్ ఉంటాయి కదా?
డిఫరెన్స్ ఉంటాయి మేడం. లోపల మ్యాచింగ్ మారుతుంది మనకు వచ్చేటప్పటికి.
ఓకే, డార్క్ వచ్చింది, బ్లాక్ కదా?
ఇదిగో చూడండి, ఇది దీనికి బ్లాక్ వచ్చింది, దాని కింద ఆలివ్ గ్రీన్ వచ్చింది. అలా మ్యాచింగ్స్ అనేవి మారుతా ఉంటాయి.
అవునవును. ఇంకా మనకి బార్డర్ కలర్ వస్తుంది అంటారా?
ఆ బార్డర్ కలర్ వస్తుంది మేడం. ఇది వచ్చేసి నాబ్లు వచ్చింది కానీ దీనికి కూడా నాబ్లు ఇస్తాడు లోపల.
ఓకే. ఓకే,
ఇదిగోండి
అవునవును. నావీ బ్లూ వచ్చింది.
ఇదిగోండి దీనికి గ్రే మ్యాచింగ్ నాబ్లు అట్లా ఎలా అయితే మారుతుందో అలా మారుతుంది.
ఓకే.
పై మ్యాచింగ్ అనేది కాంబినేషన్ అంతా కూడా మనం చూస్తానికి ఒకలా అనిపిస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి మనకి.
బార్డర్ చూసుకుంటే తెలిసిపోతుందండి మనకి, బార్డర్ కలర్ లో ఉంటది.
అవునండి. ఇదిగోండి ఇది కాఫీ బ్రౌన్ దాంట్లోనే
ఓకే.
ఇలా సిక్స్ కలర్స్ మ్యాచింగ్స్ వస్తాయి మీకు అన్ని కూడా మనకి.
Okay, only six thirty rupees.
Only six thirty rupees. ఇవి కూడా ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ మిస్ప్రింట్స్ ఏం కాదు. క్యాట్లాగ్ డిజైన్స్ అనమాట. ఇవి కూడా లిమిటెడ్ గానే ఉంటాయి స్టాక్ అయితే మనకి.
లంగావణి స్టైల్ వస్తుంది.
లంగావని స్టైల్ చాలా బాగుంది. లైట్ వెయిట్ కూడా వచ్చింది. sarees కూడా చాలా ఫ్యాన్సీగా ఉంది. ఐటమ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది ఐటమ్.
అవును.
రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఉంది మనకి.
ఓకే, నెక్స్ట్ ఏం sarees అండి?
ఇది లైట్ వెయిట్ పట్టండి ఐటమ్. ఇది చాలా బాగుంటుంది, చాలా స్మూత్ వస్తుంది క్లాత్ అయితే మనకి.
ఓకే, బర్డ్స్ డిజైన్ వచ్చింది మొత్తం.
వాట్స్ వచ్చిందండి. శారీ మొత్తం వస్తుంది అనమాట డిజైన్ అనేది చాలా బాగుంటుంది. పార్టీ వేర్ sarees అన్ని కూడా. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
ఓకే,
శారీ అయితే ఓపెన్ చేద్దాం. ఇది ఒకటి మనకి
ఇట్లా వస్తుందా?
ఇలా వస్తుంది ఆల్ ఓవర్ లుక్ అయితే మనకి. ఇదిగోండి వస్తుంది మేడం, కంటిన్యూ వస్తుంది.
ఎండింగ్ వరకు కూడా మనకి డిజైన్ వచ్చేస్తుంది. పళ్ళు షార్ట్ పళ్ళు.
ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు ఇస్తాడు.
ఓకే,
దీనిలో కలర్స్ కూడా వస్తాయి ఇంకా మనకి సిక్స్ కలర్స్ వస్తాయి. ఇట్లా వచ్చేటికి మనకి బ్లౌజ్ కూడా చూపిస్తాను.
బ్లౌజ్ ఏదండి?
డిజైనరీ బ్లౌజ్ వస్తుంది దీనికి కూడా మనకి వర్క్ తో చాలా బాగుంటుంది. చూపిద్దాం అది కూడా మీకు.
ఓకే,
ఇదిగోండి బ్లౌజ్ అండి ఇది. ఓపెన్ చేద్దాం బ్లౌజ్ కూడా చాలా డిజైనరీ చాలా బాగుందండి ఇది.
వావ్, బాగుందండి.
బ్లౌజ్ హైలైట్ అనమాట శారీకి. ఇది కూడా శారీ వీవింగ్ తో వచ్చింది, ప్రింట్ కాదండి ఐటమ్ ఇది.
అవును, మొత్తం వీవింగ్ వచ్చింది. అందులో అసలు బ్లౌజ్ అయితే హైలైట్ అండి, అసలు చాలా బాగుంది. బర్డ్స్ డిజైన్ వచ్చింది. దీనికి మళ్ళీ పైన వచ్చేసి బీడ్స్ వర్క్ వచ్చింది.
వస్తుందండి. ఆ రెండు హ్యాండ్స్కి వస్తుంది.
ఓకే.
ఇది మనకి వెనకాల బ్యాక్ పార్ట్, అది చాలా బాగుంటుంది.
బ్యాక్ కూడా వచ్చిందా?
బ్యాక్ కూడా వస్తుందండి, వీపు మీద వస్తుంది. ఇది ఫ్లవర్ వచ్చేటప్పటికి ఈ పార్ట్ ఇది.
ఓకే.
ఇది వచ్చి రెండు హ్యాండ్స్కి వస్తుంది మనకి. క్లాత్ కూడా చాలా మంచి క్లాత్ ఇచ్చాడు. క్లాత్ బ్లౌజ్ అయితే మనకి
అవును, బాగుందండి బ్లౌజ్, మెత్తగా ఉంది.
చాలా మెటీరియల్ చాలా స్మూత్ గా ఉంటుంది. పట్టు స్టైల్లో ఇచ్చాడు క్లాత్ కూడా మనకి.
అవును.
దీంట్లో కూడా మనకు వచ్చేది సిక్స్ కలర్స్ వస్తాయి ఐటమ్ అయితే మనకి. ఇది ఇదిగోండి కలర్స్ అనమాట. దీని బ్లౌజ్ ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి అన్ని కూడా మనకి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఓకే. గ్రీన్ శారీకి కలర్ వచ్చింది.
కాంట్రాస్ట్ మేడం అన్ని కూడా బ్లౌజ్ వచ్చేటప్పటికి
ఓకే. వైలెట్ వచ్చేసరికి డార్క్ వచ్చింది.
డార్క్ ఇచ్చాడు దానికి ఆపోజిట్ మ్యాచింగ్.
ఓకే, బాగున్నాయండి sarees అయితే. ఇవి ఎంత పడతాయి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి మనకి టెన్ ఫిఫ్టీ పడుతుంది, పది యాభై పది యాభై.
పది యాభైయా?
దీనిలో వచ్చి మన సిక్స్ కలర్స్ చార్ట్ ఇది మనకి అంతా కూడా మనకి చాలా బాగుంటుంది.
ఓకే.
అటు లైట్ వెయిట్ వచ్చిన శారీ అయితే మనకి బార్డర్ కూడా చాలా సింపుల్ గా వచ్చింది. బ్లౌజ్ హైలైట్ అనమాట అన్నిటికన్నా మనకి.
అవును.
దీనిలో కలర్స్ వచ్చి సిక్స్ కలర్స్ వస్తే రేట్ వచ్చి మనకి పది యాభై పడుతుందండి.
ఓకే. మనకి థౌజండ్ ఎబో ఏది తీసుకున్నా కొరియర్ అయితే ఉంటుంది.
కొరియర్ ప్యాకింగ్ ఉంటుంది ఉంటుంది మేడం.
నెక్స్ట్ ఏం sarees అండి?
కాటన్ sarees అండి ఇవి. చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే.
ఇది ప్రింటెడ్ కాటన్ శారీ అనమాట, బుటా ప్రింటెడ్ ఇది.
ఓకే, వర్క్ లా వచ్చింది కదా.
వర్క్ లా వస్తుంది, ప్రింటెడ్ అనమాట ఇది. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే.
ఇదే ఐటమ్ గోల్డ్ బుటాతో కూడా అమ్మాము మనం సిక్స్ ఫిఫ్టీలో ఐటమ్ ఇది. ఇదైతే ప్రింట్ అనమాట. ప్రింట్ కూడా ఫుల్ గ్యారంటీ పోదు ఇది మనకి, పోదండి ఫుల్ గ్యారంటీ.
పోదా? ఓకే. పళ్ళు అయితే ఇట్లా వస్తుంది.
ఇది పళ్ళు అండి ఇది. ఇదంతా కూడా మనకి పెద్ద పళ్ళు ఇస్తాడు, బాగుంటుంది. శారీ అంతా కూడా మనకు లుక్ ఇలా వస్తుంది.
ఓకే. ఇదంతా శారీ.
బ్లౌజ్ కూడా సపరేట్ వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది ఇట్లాగా. దీనిలో కలర్స్ కూడా టెన్ కలర్స్ దాకా వస్తాయి మనకి ఐటమ్ అయితే. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఉంటుంది ఐటమ్ అయితే మనకి.
ఎంత అండి?
దీని ప్రైస్ వచ్చి మనం త్రీ ఎయిటీకి ఇస్తున్నాం madam, three eighty rupees with blouse, fresh item, damage misprints కాదండి.
Three eighty only with blouse sarees అండి. ఓకే.
బ్రాండెడ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. దీని కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది, చూసారు కదా. దీంట్లో అయితే టూ డిజైన్స్ వస్తాయి, మిక్స్ వస్తాయి అనమాట. స్మాల్ డిజైన్ వచ్చి ఇలా మనకి ఇలా వస్తుంది, డిజైన్స్ ఇలా వస్తాయి మిక్స్లు అంతే మేడం.
ఆ బుటీస్ చేంజ్ వచ్చినాయి.
డిజైన్ రెండు డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి క్యాట్లాగ్ లోనే మనకు వచ్చేటప్పటికి. ఇది వచ్చి వచ్చి మనకి పదహారు పీస్ క్యాట్లాగ్ అనమాట.
ఓకే.
ఇవి ఇలా వస్తాయి కలర్ చార్ట్ అయితే మనకి. ఇవన్నీ ఫ్రెష్ అనమాట, డ్యామేజ్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమి కాదు. ఇవి కూడా లిమిటెడ్ గానే ఉంటాయి స్టాక్ అయితే మన దగ్గర మనకి.
ఓకే.
ఇది వచ్చేటప్పుడు త్రీ ఎయిటీ రూపీస్ పడుతుంది కేవలం three eighty.
Three eighty only. Okay. Next ఏం sarees అండి?
ఈ జార్జెట్ బ్రాసో అండి ఐటమ్ ఇది.
జార్జెట్ బ్రాసో బాగుందండి.
జార్జెట్ బ్రాసో ఐటమ్ ఇది చాలా బాగుంది ఐటమ్ అయితే, మంచి రెస్పాన్స్ వస్తుంది ఐటమ్ అయితే మనకి.
బాగుంది, చూడగానే తెలుస్తుంది.
ఇదంతా బ్రాసో వీవింగ్ అనమాట, ప్రింటెడ్ కాదు ఇదంతా కూడా. బ్రాసో అనేది మనకి వీవింగ్ తో వస్తుంది, నేత నేతలోనే వచ్చేస్తుంది డిజైన్ అనేది.
వీవింగ్ లోనే డిజైన్ వస్తుంది కదా.
జనరల్ గా బ్రాసో వేరు, ఈ మనకి జార్జెట్ బ్రాసో అనమాట ఐటమ్ ఇది.
ఆహా.
ఓకే. శారీ అయితే చాలా బాగుంది అసలు.
మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. మన సింగిల్ బార్డర్ మీద చూస్తే దీని లుక్ చాలా బాగా కనిపిస్తుంది.
ఉమ్, అవును తెలుస్తుంది దీంట్లో.
అవును మేడం.
ఉమ్,
ఈ ఫంక్షన్స్ కూడా నైట్ పూట ఫంక్షన్స్ కడితే బాగా బ్రైట్ బాగా కనిపిస్తాయి.
బాగుంటది.
ఫ్లవర్స్ కూడా ఇదంతా పళ్ళు అండి, చాలా బాగుంటుంది.
ఉమ్,
పళ్ళు కూడా పెద్దది ఇస్తాడు మనకి.
ఉమ్,
శారీ అంతా కూడా మనకు ఓవర్ లుక్ ఇలా వస్తుంది అనమాట. కింద కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది అంతా కూడా మనకి.
ఓకే.
ఫ్లవర్ కూడా చాలా బాగుంది అయితే మనకి, చాలా రిచ్ లుక్ ఉంటుంది ఐటమ్ అయితే మనకి ఇది.
బాగుందండి అసలు. ఉమ్,
ఇలా కలర్స్ కూడా సిక్స్ కలర్స్ వస్తే కలర్స్ కూడా చూపిద్దాం. ఈ మెటీరియల్ కూడా వాషబుల్ ఐటమ్ అండి ఇదంతా కూడా, దీంట్లో పోయేది ఏమీ లేదు.
ఓకే. కలర్స్ కూడా ఉన్నాయి. చాలా స్మూత్ గా ఉందండి అసలు ఫ్యాబ్రిక్.
చాలా బాగుంటుంది ఐటమ్. సిల్క్ sarees లోనే ఫ్యాన్సీ ఐటమ్ అనమాట మనకి ఇది.
ఉమ్, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి, ఇది ఇది బ్లౌజ్ ప్రింటెడ్ ఇస్తాడు.
ఓకే. ఉమ్,
ఇది కూడా మన కాంట్రాస్ట్ ఇస్తాడు మనకి, చాలా బాగుంటుంది.
ఉమ్,
ఇలా కలర్స్ కూడా వస్తే కలర్స్ చూపిద్దాం.
ఉమ్, ఓకే. బ్రాసో sarees.
జార్జెట్ బ్రాస్ అండి ఇది. ఇది ఫ్రెష్ క్యాట్లాగ్ ఐటమ్ అన్నమాట ఐటమ్ అయితే మనకి ఫ్రెష్ మేడం.
ఫ్రెష్ ఏనా? మిస్ప్రింట్స్ అట్లా ఏం రావు.
కాదు మేడం, ఫ్రెష్ ఐటమ్ ఇది.
ఉహు,
ఈ బాక్స్ ప్యాకింగ్ అయితే క్యాట్లాగ్ డిజైన్ వస్తుంది మనకి. కలర్ చార్ట్ కూడా చాలా క్లాస్ కలర్స్ అనమాట అన్ని కూడా మనకి.
ఉమ్,
ఇదిగోండి మేడం, ఇలా వస్తే కలర్స్ అయితే మనకి అన్ని కూడా అన్ని మంచి ఫ్యాన్సీ కలర్స్ అనమాట.
బాగుంది.
కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది, చూసారు కదా, చాలా క్లాస్ గా ఉంటుంది ఐటమ్ అయితే.
ఉమ్,
ఇది వచ్చి ఫ్రెష్ క్యాట్లాగ్ అనమాట.
ఉమ్.
దీని కాస్ట్ వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి, seven Fifty పడుతుంది.
Seven fifty only. ఓకే.
చాలా బాగుంది ఐటమ్ అయితే, చూసారు కదా.
ఉమ్,
కలర్ చార్ట్ కూడా చాలా క్లాస్ కలర్స్ వస్తాయి అన్ని కూడా మనకి.
బాగుందండి. నెక్స్ట్ ఏం sarees అండి?
ఇది పట్టు మిక్సింగ్ sarees అండి అన్ని కూడా మనకి. లైట్ వెయిట్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ తో వస్తుంది అంతా కూడా మనకి.
ఓకే.
ఈ ఫ్రెష్ వచ్చేసి మనకి పద్దెనిమిది వందల యాభై రూపాయలు అండి ఐటమ్ ఇది.
ఉహు, ఉహు,
మనకి ఏంటంటే మిక్స్లో వస్తాయి ఐటమ్ అంతా కూడా.
ఉమ్. ఇది ఫ్యాబ్రిక్ అయితే భలే ఉందండి అసలు.
బాక్స్ ప్యాకింగ్ క్యాట్లాగ్ చాలా బాగుంటుంది మనకి.
రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు.
పట్టు స్టైల్లో వస్తుంది మెటీరియల్ అంతా కూడా మనకి పట్టు క్లాత్ అనమాట ఇదంతా కూడా మనకి.
ఉమ్, అవును.
చూడండి, ఇదంతా కూడా కింద బార్డర్ వస్తుంది ఇట్లా మనకి.
ఉమ్,
క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తాడు మనకి.
ఉమ్, ఓకే.
బ్లౌజ్ కూడా చూపిద్దాం. కింద బార్డర్ చాలా హైలైట్. కాకపోతే అన్ని ప్రత్యేకంగా ఇదే బార్డర్ రాదనమాట మనకి, మిక్స్ వస్తాయి.
ఆ,
ఇప్పుడు అవి కూడా స్టాక్ చూపిద్దాం మీకు.
ఓకే.
మీకు కంపల్సరీ ఇదే డిజైన్ ఇదే మోడల్ కలర్స్ అనేది రాదు. దీనికి వచ్చి షార్ట్ పళ్ళు వస్తుంది ఐటమ్ అంతా కూడా మనకి ఇది.
ఉమ్,
ఈ టిష్యూ ఇప్పుడు పళ్ళు పళ్ళు ఇదే అనమాట మనకి. షార్ట్ పళ్ళుస్ వస్తాయి.
ఉహు, ఉమ్,
బ్లౌజ్ మాత్రం చాలా హైలైట్ గా ఉంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు ఇవన్నీ కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయి.
ఉహు.
ఇప్పుడు బ్లౌజులు అన్ని కూడా ఇప్పుడు మనకి కాంట్రాస్ట్ వస్తుంది అన్ని కూడా మనకి.
కాంట్రాస్ట్.
ఇలా trending లో ఉంది బాగా ఐటమ్ ఇది మనకి ఇది.
ఓకే. ఉమ్,
ఇవన్నీ కూడా ఇలా మిక్స్ వస్తాయి అనమాట. ఇది వచ్చేసి మనం ఫ్రెష్ వచ్చేసి పద్దెనిమిది వందల యాభై రూపాయలు ఈ ఐటమ్ అంతా కూడా.
ఉమ్.
ఇవన్నీ కూడా మన మిక్స్ లో వస్తాయి అనమాట.
ఓకే. ఇప్పుడు ఎంత అండి ఇది?
మనం వచ్చేసి మనం థౌజండ్ కే ఇస్తామండి ఇవి.
Okay, only thousand rupees.
only Thousand rupees కి వస్తున్నాం.
ప్రతిదీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి, డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి అనమాట అన్ని కూడా. ఇప్పుడు మనం ఎలా అయితే చూపిస్తున్నామో ఐటమ్ అన్ని కూడా అలా క్యాట్లాగ్ తో మిక్స్ వస్తాయి అన్ని.
ఆ, ఒక్క డిజైనే ఉండదు. ఉమ్, అవును.
ప్రత్యేకంగా ఒకే డిజైన్ లో కలర్స్ మోడల్స్ అలా దొరకవు ఇవి కూడా మనకి.
ఉహు, ఉమ్,
క్లాత్ అయితే చాలా బాగుంది. కలర్స్ వచ్చి కూడా మనకి సెవెన్ ఎయిట్ కలర్స్ దాకా వస్తాయి.
ఉహు.
డిజైన్స్ మారుతూ ఉంటాయి.
అవును, కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ కూడా బాగున్నాయండి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ ఉంది. మన దగ్గర ఉన్న చీర ఇంకొకళ్ళ దగ్గర ఉండదు.
ఇలా మిక్స్ అండి డిజైన్స్ కూడా మనకి.
బాగుందండి ఇదైతే.
బూటీస్ కూడా వస్తాయి, చెక్స్ వస్తాయి మనకి, కంచి బార్డర్స్ వస్తాయి వీటిలోనే అన్ని మిక్స్ అన్నమాట.
హుహు.
మనం ఇప్పుడు ఎలా అయితే sarees చూపిస్తాం అన్ని కూడా అలాగే మిక్స్ వస్తాయి మనకి అన్ని కూడా.
ఓకే.
కలర్ చార్ట్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ గానే వస్తాయి ఐటమ్ అంతా కూడా మనకి.
హ్మ్.
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
హ్మ్.
ఇవన్నీ కూడా మిక్స్ అన్నమాట మనకి.
పింక్.
ఇట్లా ఏ శారీ ఏ శారీ తీసుకున్న రేట్ అయితే అదే మనకి.
Only thousand.
Only thousand rupees కి ఇస్తాం రేట్ అయితే. మిక్స్ వస్తాయి డిజైన్స్ అన్ని కూడా.
హ్మ్.
పర్టికులర్ గా ఒకటే మోడల్ ఒకటే డిజైన్ కలర్స్ అయ్యి దొరకవండి మనకి.
హ్మ్.
ఎలాగైతే మిక్స్ చూపిస్తామో అలాగే ఉంటాయి క్యాటలాగ్స్ అన్ని కూడా మనకి. డిజైన్స్ అన్ని చూసారు కదా, అన్ని మిక్స్ డిజైన్స్ అన్ని.
ఓకే. హ్మ్.
ఇంకా స్టాక్ అయితే ఉంది మనకి.
ఇంకా ఉందా?
ఇంకా ఉంది మేడం.
హుహు. అప్పుడు ఇంకా డిజైన్స్ ఉంటాయి కదా?
ఇలాగే దగ్గర దగ్గర మిక్స్ డిజైన్స్ అన్ని ఇలాగే వస్తాయి డిజైన్స్ అయితే మనకి.
అదే ఇలానే వస్తాయి.
డిఫరెంట్ డిఫరెంట్ ఏమి ఉండవు ప్యాటర్న్ ఇవన్నీ కూడా. కొన్ని ప్లెయిన్ టైప్, కొన్ని borders type, gap borders, animals ఇలా వస్తున్నాయి కానీ అలా వస్తే మారుతూ ఉంటాయి.
అవునవును. హ్మ్. ఇలాగే చిన్న చిన్నవి గ్యా- ఆ! ఓకే.
కలర్ చార్ట్ అయితే దగ్గర దగ్గర మీకు ఎనిమిది తొమ్మిది కలర్స్ వస్తాయి అన్నిట్లో కూడా మనకి. ఇలా మిక్స్ వస్తాయి అన్ని కూడా మనకి.
హ్మ్. Okay. Only thousand rupees.
Only thousand rupees.
Next ఏం sarees అండి?
ఈ జార్జెట్ అన్ని కలిపి మిక్స్ వస్తాయండి అన్ని అంతా కూడా మనకి.
హుహు.
లాట్ ఐటమ్ అన్నమాట ఇది.
హ్మ్. బాగుందండి. శారీ కలర్ బాగుంది. డిజైన్ కూడా బాగుందండి. చాలా డిఫరెంట్ గా ఉంది.
ఇది బ్లౌజ్ అండి ఇది.
ఓకే.
ఇది వచ్చేసి మనకు పళ్ళు.
మార్బుల్ షిఫాన్ అంటారు కదండి?
ఆ మిక్స్ వస్తాయి అన్ని పర్టికులర్ ఇదే క్లాత్ కాదు, షిఫాన్ కాదు, మిక్స్ వస్తాయి క్లాత్ అన్ని కూడా మనకి.
ఇదే క్లాత్ అని ఉండదు. ఆహా! ఓకే.
అది మిక్స్ ఐటమ్ కాబట్టి అన్ని క్లాత్ మిక్సెస్ వస్తాయి మనకి. ఇదైతే పైపింగ్ కూడా వచ్చింది దీనికి ఐటమ్ అయితే.
మిక్స్ వస్తాయి. అవును.
శారీ లుక్ అంతా కూడా అలా వస్తుంది.
బాగుంది.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయి డిజైన్స్ అన్ని కూడా మనకి.
హ్మ్.
ఏమైనా వస్తే చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయండి ఐటమ్ అయితే మనకి.
మిస్‌ప్రింట్ రావచ్చు అంటారా?
అంతే అండి, డ్యామ్ డ్యామేజ్ ఏమి ఉండదు.
ఓకే. ఎంత అండి ఇది?
దీని ప్రైస్ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ ఆ రేట్లో అమ్మే ఐటమ్ ఇవన్నీ కూడా మనకి.
ఓకే. ఇప్పుడు
మనం వచ్చేసి టూ హండ్రెడ్కి ఇస్తాం మేడం ఇవన్నీ కూడా.
Only two hundred.
Only two hundred. చిన్న చిన్న మిస్ప్రింట్స్ కానీ ఉంటే ఉండొచ్చు, హోల్స్ డ్యామేజ్ అనేవి ఏమి ఉండవండి.
ఓకే.
చూసారు కదా, ఇలా మిక్స్ వస్తాయి అన్ని కూడా మనకి.
హుహుహు. డిజైన్స్ అన్ని మిక్స్.
క్లాత్ క్లాత్ కూడా మారుతూ ఉంటాయి డిజైన్స్ అన్ని కూడా మనకి. షిఫాన్ క్వాలిటీ, మార్బుల్ షిఫాన్ అన్ని వస్తాయి ఇట్లా వచ్చేవాడికి.
హ్మ్.
మనం ఏ రకాలైతే చూపిస్తాం అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్ అన్ని కూడా.
హ్మ్.
ఇంకా ప్యాక్ బండిల్స్ కావాలన్నా, సేల్ పర్పస్ ఎలా కావాలన్నా కూడా ఇస్తాం మనకి.
ఓకే. హుహు.
మీకు ఏం డీటెయిల్స్ కావాలో స్క్రీన్ మీద ఉన్న నెంబర్ చేసి కాల్ చేసి డీటెయిల్స్ చెప్తాం కావాలంటే మీకు.
ఓకే.